Hi friends, how are you? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను మీ సుగుణశైలిని మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేంటంటే ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో ఎవరు చేరాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నేను చాలా కాల్స్ వచ్చాయి, అసలు ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అంటే ఏంటి మేడం అని అని చాలామంది అడగడం జరిగింది.
And live wellness club A T M అనేది ఎక్స్పీ
okay, అలానే ఫ్రెండ్స్ చక్కగా లైవ్ వర్కౌట్స్ వస్తాయండి, మనం చక్కగా చేసుకోవచ్చు జూమ్లో లైవ్ వర్కౌట్స్. అండ్ అలాగే ఫ్రెండ్స్ లైవ్ వెల్నెస్ క్లబ్ అనేది స్టార్ట్ అవుతుంది. సూపర్ సూపర్ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారండి.
అసలు మన ఆహారపు అలవాట్లు ఏంటి అనేది కూడా మనకి అందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అలాగే మనకు మంచి మంచి టాపిక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అసలు న్యూట్రిషన్లో ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఎందుకు మనకి న్యూట్రిషన్ అవసరం అనేది చాలా సీనియర్ కోచెస్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
డైలీ రిజల్ట్స్ డైలీ రిజల్ట్స్ అనేది కూడా చెప్పడం జరుగుతుందండి. వీక్లీ చెకప్ అంటే.
అది ఫ్రీ జూమ్, మీకు అది రావడం వల్ల లైవ్ వెల్నెస్లో జాయిన్ అవ్వడం వల్ల అది మీకు ఫ్రీగా అవైలబుల్ అవుతుంది. ఓకే, చాలా చాలా బాగుంటుంది. మీరు మీ తెలిసిన వాళ్ళని కూడా ఇన్వైట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే వన్ టు వన్ కోచింగ్, ప్రతి ఒక్కరికి పర్సనల్ గైడ్లైన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా వాళ్ళ వాళ్ళ అనుభూతి, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు ఇంతకు ముందు ఏం చేశారో ప్రతిదీ ఒక డాక్టర్ కన్నా ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన మీల్ ప్లేట్ ఎలా ఉంచుకోవాలనేది కూడా డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. షేక్ ఏంటి అండ్ మన ఫుడ్ ప్లేట్ ఎలా ఉంటుంది అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవ్రీడే కస్టమర్ ఎక్స్పీరియన్స్, వాళ్ళకి న్యూట్రిషన్ వాడిన తర్వాత ఏం రిజల్ట్స్ వచ్చాయనేది ఎక్స్ప్లెయిన్ చేసి.
తగ్గింది. మా పిల్లల మా మా పాపకు పీసీఓడి ప్రాబ్లం ఉండేది, మా బాబుకి బ్యాక్ పెయిన్, ఓకే బొక్కను వస్తుందని ఏడ్చేది మేడం, అది కూడా తగ్గింది మేడం. ఇలా మేము వాడుతున్న క్రమంలో మా నాన్నగారికి, మా నాన్న మాతోనే ఉంటాడు, అతను వాకింగ్ చేస్తుంటే పడిపోయాడు బయట. పడిపోతే మోకాలకి ఆపరేషన్ చేయాలని చెప్పారు డాక్టర్స్. చెప్తే ఇక మా సుగుణ శైలి మేడం సీనియర్ కోచ్ ఆమెను అడిగితే, మేడం వద్దు ఆపరేషన్ దాకా వెళ్ళొద్దు, మన న్యూట్రిషన్ వాడిద్దామని చెప్పింది మేడం. చెప్తే అన్ని రకాల skin booster, joint pains, calcium అన్ని వాడిచ్చాం మేడం. నెల రోజుల నుండి కంటిన్యూగా వాడుతున్నాడు, మంచి రిజల్ట్ వచ్చింది మేడం. లేచి వాకింగ్ చేస్తున్నాడు, తన పని తను చేసుకోగలుగుతున్నాడు. చాలా హ్యాపీగా ఉంది మేడం ఈ కమ్యూనిటీ పరిచయం అయినందుకు. చాలా చాలా thanks మా కోచ్ సుగుణ శైలి మేడం గారికి చాలా thanks. Thank you మా క్యూబ్స్, thank you community.
అలాగే కస్టమర్స్కి వీక్లీ వీక్లీ చెకప్స్ అనేవి ఉంటాయి. ఆ వీక్లోని ఎంత తగ్గారు, ఏ విధంగా తగ్గారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీల్ మీల్ రీప్లేస్మెంట్ ఎలా మార్చుకోవాలి, చేంజ్ చేసుకోవాలి అనేది జరుగుతుంది. అలానే మా కమ్యూనిటీ బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా మన టీమ్ కమ్యూనిటీ ఉంటే అది చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతా మంచిగా ఒక కమ్యూనిటీలో చక్కగా సెలబ్రేషన్ చేసుకుంటాం. అలాగే friends, rewards and recognitions, celebrations చక్కగా బాగా celebration చేసుకుంటామండి.
I wish I could love you anyway.
అది కూడా మనకి ఇందులో ఎలిజిబిలిటీగా ఉంది.
I would throw you and I.
రియల్గా ఒకసారి కోచ్ వచ్చి రికగ్నైజ్ చేస్తారా? Mary Mary third winner, third place వచ్చారు కాబట్టి ఒకసారి తనని రికగ్నైజ్ చేసుకుందాము. సో రికగ్నిషన్ అప్పుడు మాత్రం కొంచెం గట్టిగానే క్లాప్స్ ఇవ్వండి అందరూ కూడా. కంగ్రాచులేషన్. అలాగే మేరీకి ఒక చెక్ కూడా బహుమతిగా వచ్చింది. ఆ చెక్ ప్రైజ్ మనీ మీకు కూడా చెక్ ఇవ్వడం జరుగుతుంది, but surprise check.
హాయ్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా. అలాగే breakfast, dinner plate, dinner nutrition ఎలా ఉండాలో అన్నీ మేము చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం. మరి ఇవన్నీ చూసారు కాబట్టి ఇంకెందుకు లేటు ఫ్రెండ్స్. మరి నిన్న అడిగారు కదా ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ఎలా మేడం అని, చక్కగా ఇప్పుడు జాయిన్ అవ్వండి. రిజిస్ట్రేషన్ కోసం రెడీగా ఉన్నామండి. మీరు వెంటనే మాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఎక్కడైనా ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇంకా ఇబ్బంది, ఒక ఫేక్ అన్న ఆలోచన అనేది కూడా ఉండదు. ఎందుకంటే మంచి బ్యూటిఫుల్ కమ్యూనిటీలో మీరు ఉంటారు. మిమ్మల్ని ఆ విధంగా మేము ఉంచుతాం. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి అలాగే నాది వాట్సాప్ నెంబర్ అండ్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. నేను బిజీగా ఉన్నా సరే మెసేజ్ చేయండి. ఓకే, మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. Are you ready? Join అవ్వండి. Thank you. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, బెల్ సింబల్ నొక్కండి. Okay, thank you. Bye bye. See you. Me Suguna Shailu.